శ్రీగిరి సంకల్ప సిద్ధి sri venkateswara swamy దేవాలయంలో ఉన్నటువంటి ఆ venkateswara swamy వారిని చూస్తుంటే కన్నుల పండుగగా ఉందండి. తిరుపతి వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి అనుభూతి కలుగుతుందో ఇక్కడ ఈ స్వామి వారిని చూస్తుంటే కూడా అంతే అనుభూతి కలుగుతుంది. మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం విశిష్టత అనేది శ్రీ మనకి తెలియచేయటానికి ఇక్కడ నరసింహాచార్యులు వారు ఉన్నారండి. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామి. ఈ ఈ ఈరోజు వైకుంఠ ఏకాదశి విశిష్టత, అదేవిధంగా ఇక్కడున్నటువంటి ఈ స్వామివారి విశిష్టత మీ మాటల్లో తెలియచేస్తారండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. బంధుబంధువులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి మంగళాశాసనాలు చేస్తూ, వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ్ణి సేవించటం వలన అత్యంత పుణ్యఫలితాన్ని మనం పొందవచ్చు. ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణ్ణి సేవిస్తే మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని మన పెద్దలు చెప్తుంటారు. అదేవిధంగా ఇప్పుడు జరుగుతుంది. ఇక్కడ శ్రీగిరి శ్రీ సంకల్ప సిద్ధి venkateswara swamy వారు సన్నిధి సేమ్ తిరుమల నమూనా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ కమిటీ మెంబర్లుగా ఒక ఐదుగురు వారే వారి ధనంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. బద్రీనాథ్ గారు, నాగిరెడ్డి గారు, ఎల్లారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, రాఘవేంద్ర గారు, వీరు ఐదుగురు కూడా ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. ఎందుకంటే తిరుమలలో ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా ఇక్కడ సప్త ద్వారాలు. ముందుగా తిరుమలలో మనము భూవరాహ స్వామిని సేవిస్తాము. అదేవిధంగా కూడా ఇక్కడ అరే భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు అని స్వామి అనుకొని వీళ్ళందరికీ కూడా కలలో వినిపించిందట. వెంటనే తిరుమలకు వెళ్ళగానే అక్కడ సంకల్పం చేసుకున్నారు. సంకల్పం చేసుకున్న నలభై రోజులకే ఈ యొక్క స్వామివారి యొక్క గుడి కట్టాలి అనేది సంకల్ప సిద్ధి అయింది. అందుకనే ఇక్కడ స్వామివారికి సంకల్ప సిద్ధి venkateswara swamy అని నామకరణం చేసుకొని మనం స్వామివారిని పూజలు చేసుకుంటున్నాం. అందులో ఈ ప్రాంతం కూడా శ్రీగిరి అనే కొండ ఇది.
లక్ష్మి, ఇదొక లక్ష్మీ సంపదమైన కొండ. ఇక్కడికి వస్తే స్వామివారి యొక్క అనుగ్రహము, అమ్మవారి యొక్క అనుగ్రహము, ఇద్దరికీ ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది. మనకు ఒక అనుగ్ర ఒక స్వామివారి యొక్క అనుగ్రహమే కాకుండా అటు లక్ష్మీ సంపద కూడా మనకు కలుగుతుంది. అందుకనే శ్రీగిరి శ్రీ సంకల్ప సిద్ధి venkateswara swamy అని మనం స్వామివారిని కొలుస్తూ, స్వామివారికి ఆరాధన చేస్తూ, స్వామివారికి నిత్య పూజలు చేస్తున్నాం అన్నమాట. జై శ్రీమన్నారాయణ.